అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం శ్రీ మాత్రే నమః. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. వచ్చేసా మరొక అద్భుతమైన పురాతనమైన దేవాలయంతో మీ ముందుకు వచ్చేసా. అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠమైన ఆలంపూర్ జోగులాంబ దేవాలయం. ఈ అద్భుతమైన దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క చరిత్ర ఏంటో తెలుసుకుందాం, నాతో రండి. అతి తక్కువ బడ్జెట్తో హైదరాబాద్ నుంచి ఆలంపూర్ జోగులాంబ దేవాలయానికి ఎలా చేరుకోవాలో పూర్తి వివరాలతో ఈ వీడియోలో చేశాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో పురాతనమైన దేవాలయాలని, మన సనాతన ధర్మాన్ని ఈ ఛానల్లో చూపించడం జరుగుతుంది. ఈ దేవాలయం ఎంతమందికి తెలుసో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం చాలామందికి తెలుస్తుంది. అందరూ ఈ దేవాలయానికి ఎలా రావాలో, ఈ దేవాలయం చరిత్ర ఏంటో తెలుసుకుంటారు.
ఈరోజు మనం 750 రూపాయల్లో హైదరాబాద్కి 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆలంపూర్ జోగులాంబ అమ్మవారిని, అక్కడ ఉన్న టెంపుల్స్ని ఎలా దర్శనం చేసుకోవాలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న జోగులాంబ దేవాలయం అష్టాదశ శక్తి పీఠాలలో ఐదవ శక్తి పీఠంగా పేర్కొనబడింది. ఈ దేవాలయం చాలా పురాతనమైనది. క్రీస్తు శకం 6వ శతాబ్దం నాటిదని శాసనాలు చెబుతున్నాయి. తుంగభద్ర కృష్ణానది సంగమానికి దగ్గరలో ఉంటుంది ఈ దేవాలయం. కర్నూలు నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయంలో జోగులాంబ అమ్మవారిని, నవ బ్రహ్మేశ్వర ఆలయాలు, తుంగభద్రా నది, మరకత శివలింగం కలిగిన పాపనాశి దేవాలయం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఈ దేవాలయానికి రావడానికి హైదరాబాదు నుండి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయి, ట్రైన్లు కూడా ఉన్నాయి. బస్కి రావాలనుకుంటే మీరు కర్నూలు రావాలి, కర్నూలు నుంచి ఇక్కడికి రావచ్చు. నేనైతే ట్రైన్లో వెళ్ళాను. కాచిగూడ దగ్గర నుంచి ఎవ్రీ మార్నింగ్ 7:50కి కాచిగూడ నుండి ఆలంపూర్ జోగులాంబ ఒక ట్రైన్ ఉంటుంది. ఈ train Tungabhadra express, train number 17661. ఈ ట్రైన్ జోగులాంబ స్టేషన్లో 11:45 దించుతుంది. నాకైతే ట్రైన్లోనే చాలా సౌకర్యంగా వెళ్ళొచ్చు అనిపిస్తుంది. ఈ ట్రైన్లో నుండి తుంగభద్రా నదిని చూస్తూ మనం జోగులాంబ దేవాలయానికైతే చేరుకోవచ్చు. ట్రైన్లో నుంచి చూస్తే ఎంత అద్భుతంగా ఉందో. జోగులాంబ స్టేషన్ దిగగానే ఆలంపూర్ గ్రామం మీకు 12 కిలోమీటర్లుంటుంది. స్టేషన్ నుండి టెంపుల్కి షేర్ ఆటోస్ ఉంటాయి. ఈ స్టేషన్ నుండి టెంపుల్కి 40 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తారు ఆటోలో.
ట్రైన్లో వస్తే టెంపుల్కి వచ్చేసరికి 12 గంటల 30 నిమిషాలు అయ్యింది. ఇక్కడ అమ్మవారి దేవాలయం 1 నుండి 2 మధ్యలో మూసివేస్తారు. ఈ దేవాలయంలో ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదానం చేస్తారు. మధ్యాహ్నం సమయంలో ఎవరున్నా ఇక్కడ అన్నప్రసాదాలు తీసుకోండి. ఇక జోగులాంబ అమ్మవారి దేవాలయానికైతే వచ్చేసాం. అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ. అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. శక్తికి ప్రతిరూపమైన అమ్మవారి రూపాలు అనేకం. అలా ఆ తల్లి కొలువైన పరమ పవిత్ర దివ్యధామాలు అష్టాదశ శక్తిపీఠాలు. అలా అష్టాదశ శక్తిపీఠాలలో 4 మన తెలుగు రాష్ట్రాలలో ఉండడం మన తెలుగువారు చేసుకున్న అదృష్టం. 1 తెలంగాణలోని ఆలంపూర్లోని జోగులాంబ శక్తిపీఠం, 2 శ్రీశైలంలోని భ్రమరాంబికా శక్తిపీఠం, 3 పిఠాపురంలోని పురుహూతిక శక్తిపీఠం, 4 ద్రాక్షారామంలోని మాణిక్యాంబ శక్తిపీఠం. మహామహిమాన్వితమైన శక్తిపీఠాలలో ఒకటి తెలంగాణలో ఆలంపూర్లో ఉన్న జోగులాంబ శక్తిపీఠం. అష్టాదశ మహాశక్తిపీఠాలలో ఒకటైన ఈ దేవాలయం తుంగభద్రా నదీ ఒడ్డున కృష్ణానదిలో సంగమించే ప్రదేశానికి అతి సమీపంలో ఉంది. నదులు కలిసిన చోట, యోగులు తపస్సు చేసిన నేల, శత్రువుల భయాన్ని తుడిచే ఉగ్రశక్తి ఆమె మా జోగులాంబ తల్లి. తెలంగాణ గడ్డ మీద శక్తిపీఠంగా వెలుగొందుతున్న జోగులాంబాదేవి ఆలయం పూర్తి చరిత్ర ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ కృష్ణానది, తుంగభద్రానది రెండు కలుస్తాయి. అందుకే ఈ ప్రాంతాన్ని పూర్వకాలం నుండి పుణ్యక్షేత్రంగా పిలుస్తున్నారు. పురాణాల ప్రకారం దక్షుడు యజ్ఞం చేస్తే సతీదేవి అవమానం తట్టుకోలేక ఆత్మాహుతి చేసుకుంటుంది. ఆ సంగతి తెలిసిన శివుడు ఆమె దేహాన్ని మోసుకుంటూ ప్రళయం సృష్టిస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఖండించాడు. అట్లా 51 శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. ఆలంపూర్ దగ్గర సతీదేవి పళ్ళు పడిన చోటే జోగులాంబాదేవి వెలసిందని శాస్త్రాలు చెబుతున్నాయి. జోగులాంబ తల్లి చాలా ఉగ్రరూపంలో ఉంటది. చేతిలో కత్తి, ఖడ్గం, కపాలం. ఈ అమ్మవారి దర్శనం చేస్తే భయాలు పోతాయి, శత్రుబాధలు తగ్గుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అందుకే తంత్ర శక్తి మార్గం నడిచేవాళ్ళు ఈ క్షేత్రాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ దేవాలయం 7వ 9వ శతాబ్దం మధ్య కాలంలో చాళుక్యురాజులు కట్టించారు. ఆ టైంలో ఆలంపూర్ అనేది దక్షిణ భారతదేశంలో పెద్ద ధార్మిక కేంద్రం.
ఈ జోగులాంబ దేవాలయం పక్కనే నవబ్రహ్మ ఆలయాలు అంటే 9 శివాలయాలు కూడా ఉన్నాయి. ఈ శిల్పకళ చూస్తే ఇంకా ఇప్పటికీ మనసు అక్కడే ఆగిపోతుంది. కాలక్రమంలో దాడులు, యుద్ధాలు, వరదల వల్ల ఈ ఆలయం చాలా దెబ్బతిన్నది. ముఖ్యంగా తుంగభద్రా నది వరదల వల్ల పాత ఆలయం ప్రమాదంలో పడింది. అందుకే భక్తుల భద్రత కోసం ఆలయాన్ని అక్కడే ఉంచడం కష్టమైంది. ఇదే తుంగభద్రా నది. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది తుంగభద్ర మరియు కృష్ణానది సంగమ ప్రదేశం. చాలా పవిత్రమైన స్థలం. ఇక్కడ పుష్కర్ ఘాట్ కూడా ఉంటుంది. ఈ నది పక్కనే ఇక్కడ మనం దేవాలయాల గోపురాలను కూడా చూడవచ్చు. ఇక నవబ్రహ్మ దేవాలయ సముదాయానికైతే వచ్చేసాం. ఎన్నో ఆలయాల సముదాయమే ఆలంపూర్ జోగులాంబ దేవాలయం. అన్నిట్లో ముఖ్యమైన ఆలయం బాలబ్రహ్మేశ్వర ఆలయం. ఈ దేవాలయాలలో అన్ని శివలింగాల కన్నా చాలా చిన్నగా ఉంటుంది ఈ శివలింగం. ఇక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకోవడానికి లోపలికి ఫోన్ అయితే అలో లేదండి. మిగతా శివాలయాలన్నీ మీకు నా ఫోన్ ద్వారా చూపిస్తున్నాను. ఇక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామి గోవు కాలు ఆకారంలో ఉంటుంది. ఈ దేవాలయం చుట్టూ చిన్న చిన్న ఆలయాలు చాలా ఉన్నాయి. ఎక్కడ చూసినా ఇక్కడ శివలింగాలే కనిపిస్తాయి. ఈ దేవాలయం ప్రాంతంలోనే గరుడ బ్రహ్మ, తారక బ్రహ్మ ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ దేవాలయం బయటి నుంచి చాలా బాగుంది. దేవాలయం చాలా పెద్దగా ఉంటుంది. ఎక్కడ లైట్ ఉండదు. శివలింగానికి మాత్రమే లైట్ ఉంటుంది. మనం ఒక్కరమే లోపలికి వెళ్ళొచ్చు, ఆ దేవుడికి దండం పెట్టుకోవచ్చు.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमे न तेजो न वायु चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहम्।
2005 నుంచి 2009 మధ్య తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని మళ్ళీ కొత్త చోట కట్టారు. కానీ పాత ఆలయంలో ఉన్న రాళ్లనే మళ్ళీ వాడారు. అందుకే ఈ ఆలయంలో ఇప్పటికీ ప్రాచీన శక్తి ఉందని భక్తుల నమ్మకం. జోగులాంబ అమ్మవారికి నవరాత్రులు, అమావాస్య, ఆషాఢమాసం రోజుల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఈ రోజుల్లో దర్శనం చేసుకుంటే కోరికలు తప్పకుండా తీరుతాయని భక్తుల విశ్వాసం. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, ఇది శక్తికి నిలయం, భయానికి ముగింపు. మన తెలంగాణ గర్వపడేలా వెలిసిన శక్తిపీఠం ఇది. ఈ ఆలయంలో ఉన్న శివలింగాన్ని బాలబ్రహ్మేశ్వరుడు అంటారు.
బాల అంటే చిన్న, బ్రహ్మేశ్వరుడు అంటే సృష్టికర్తకు అధిపతి అయిన శివుడే. సృష్టి మొదలయ్యే ముందు నుంచే ఉన్న శివస్వరూపం అని శాస్త్రాలు చెబుతున్నాయి. పురాణ కథనం ఏంటి అంటే, బ్రహ్మదేవుడు సృష్టి చేయబోతుంటే తనకు శక్తి ఇవ్వమని శివుణ్ణి ప్రార్థించాడట. అప్పుడు శివుడు బాల బ్రహ్మేశ్వర స్వామి రూపంలో ఇక్కడ వెలిశారు అంటారు. ఈ శివలింగ దర్శనం చేస్తే సృష్టి శక్తి పెరుగుతుంది, జ్ఞానం వస్తుంది, సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ దేవాలయాన్ని 7వ 8వ శతాబ్దంలో బాదామి చాళుక్యులు రాజులు కట్టించారు. ఆ టైంలో ఆలంపూర్ దక్షిణ భారతదేశంలో పెద్ద శైవక్షేత్రంగా వెలిగింది. శివలింగం ముందు నిల్చుంటే ఒక ప్రశాంతగా ఉంటుంది. ఇక్కడ ఒక శక్తి స్పష్టంగా కనిపిస్తుందని ఎంతోమంది భక్తులు చెప్పారు. ఈ బాల బ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకుంటే సంతాన సమస్యలు తొలగుతాయి, చదువులో ఏకాగ్రత పెరుగుతుంది, కొత్త పనులకు శుభారంభం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ మహాశివరాత్రి, కార్తీక మాసం, సోమవారాల రోజుల్లో భక్తులు చాలా ఎక్కువగా వస్తుంటారు. ఈ బాల బ్రహ్మేశ్వర స్వామి జోగులాంబ దేవాలయంలో గొప్ప విశేషం ఏంటి అంటే ఇక్కడ మరకత శివలింగం ఉంది. ఇలాంటి మరకత శివలింగాలు భారతదేశంలో చాలా అరుదు. ఈ మరకత శివలింగం ఉన్న క్షేత్రాలు చాలా శక్తివంతమైనవి. ఆలంపూర్ జోగులాంబ తల్లి అంటే అమ్మవారు మాత్రమే కాదు, ఇది అసలు శివుల నిలయం. ఇక్కడ అడుగుపెట్టినా ఎటు చూసినా శివలింగాలే దర్శనమిస్తాయి. పూర్వకాలంలో యోగులు, సిద్ధులు, మహర్షులు తపోభూమి ఇది. ప్రతి మహర్షి, సిద్ధుడు తన తపస్సు ఫలితంగా ఒక్క శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాడట. నవబ్రహ్మ ఆలయాలు 9 శివలింగాలున్నాయి. 1 బాల బ్రహ్మేశ్వర స్వామి, 2 గరుడ బ్రహ్మేశ్వరుడు, 3 కుమార బ్రహ్మేశ్వరుడు, 4 పద్మ బ్రహ్మేశ్వరుడు, 5 అర్ధనారీశ్వర బ్రహ్మేశ్వరుడు, 6 బ్రహ్మ బ్రహ్మేశ్వరుడు, 7 తారక బ్రహ్మేశ్వరుడు, 8 సూర్య బ్రహ్మేశ్వరుడు, 9 స్వయంభు బ్రహ్మేశ్వరుడు. ఈ ఆలయం బయట ఉన్న చిన్న శివలింగాలు నవబ్రహ్మ ఆలయానికే కాకుండా ఆలయ ప్రాంగణంలో, నదీ తీరాల వద్ద, పాత మండపాల వద్ద ఎన్నో చిన్న చిన్న శివలింగాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా యోగులు ప్రతిష్ఠించినవే. ఈ ఆలంపూర్ అనేక శివలింగాల దర్శనం చేస్తే పితృదోషాలు తగ్గుతాయని, కర్మబంధాలు సడలుతాయని, మనసుకు శాంతి వస్తుందని, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుందని, అందుకే ఇక్కడ ఒక్కసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు. జోగులాంబ తల్లి శక్తికి తోడుగా అనేక శివలింగాల శైవశక్తి ఆలంపూర్ని శివశక్తి సంగమ క్షేత్రంగా కూడా పిలుస్తారు. ఈ ఆలంపూర్ క్షేత్రంలో కంచి కామాక్షి దేవాలయం, సూర్య దేవాలయం కూడా ఉంది.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ దేవాలయాలన్నిటినీ దర్శించుకోండి. ఈ దేవాలయం నిజంగా సర్వదేవతల నివాసం లాంటి పవిత్ర క్షేత్రం. మనకు తెలుసు, కంచి కామాక్షిదేవి తమిళనాడులోని కంచీపురం మహాక్షేత్రంలో ఉంది. కానీ ఆలంపూర్లో కూడా కంచి కామాక్షి రూపంలో అమ్మవారు వెలిసిందని చాలామందికి తెలియదు. పూర్వకాలంలో కంచీపురం నుంచి కొంతమంది యోగులు ఆలంపూర్ ప్రాంతానికి వచ్చి తపస్సు చేశారట. అప్పుడు జోగులాంబ తల్లి శక్తికి తోడుగా కంచి కామాక్షి అమ్మ శక్తి కూడా ఇక్కడ ప్రతిష్ఠించారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ అమ్మవారు శాంత స్వరూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ సూర్య దేవాలయం చాళుక్య రాజుల కాలానికి చెందినది అని చరిత్ర చెబుతోంది. పూర్వకాలంలో సూర్యారాధన చాలా ముఖ్యమైనది. అందుకే శివశక్తి ఆలయాల మధ్య సూర్య దేవాలయాన్ని కూడా కట్టారు. ఈ దేవాలయంలో దర్శనం చేస్తే ఆరోగ్య సమస్యలు తగ్గుతాయని, కంటి చూపు మెరుగవుతుందని, ఉద్యోగం, విద్యా సమస్యలు తొలగుతాయని భక్తుల నమ్మకం. ప్రతి ఆదివారం రోజున ఇక్కడ పూజలు చేస్తే మంచి ఫలితం ఉంటుందట. ఆలంపూర్కి వెళ్ళిన వాళ్ళకి ఒక విషయం అయితే కంటపడుతుందండి. చాలా చోట్ల నంది విగ్రహాల ముఖాలు విరిగినట్టుగా కనిపిస్తాయి. ఇది యాదృచ్ఛికమైతే కాదు, దీని వెనక చరిత్ర, జరిగిన బాధాకరమైన నిజాలున్నాయి. చాళుక్యుల కాలంలో దండయాత్రలు, దాడులు జరిగాయని, ఆ దాడుల్లో దేవాలయాల మీద ప్రత్యేకంగా దెబ్బతీశారు. ఈ దేవాలయంలో చాలా చోట్ల నందులకి మొహం ఉండదు. నందిని ఎందుకు టార్గెట్ చేశారు అంటే శివుడికి ప్రతీక, శివుడి వాహనం నంది. అందుకే దేవాలయాలను అవమానించాలంటే ముందుగా నంది విగ్రహాన్ని దెబ్బతీయడం అప్పట్లో జరిగే వాస్తవం, జరిగిన వాస్తవం కూడా. ప్రత్యేకంగా ముఖాన్ని పగలగొట్టడం అంటే దేవతాశక్తిని అణిచివేశాం అనే భావన చూపించడానికేనేమో. కొంతమంది చరిత్రకారులు ఏమంటున్నారంటే నంది మొహం, కొమ్ములు బలమైన భాగాలు, విగ్రహాన్ని పూర్తిగా విరగొట్టడం కష్టం, అందుకే ముఖాన్ని పగలగొట్టి విగ్రహాన్ని అవమానించారు. మీరు ఎప్పుడైనా ఈ జోగులాంబ దేవాలయానికి వస్తే ఖచ్చితంగా చూడండి. చాలా మటుకు నందులకు మొహం విరగొట్టే ఉంటుంది. మొహం లేకుండానే ఇక్కడ నందులని మనం చూడవచ్చు. ఇక్కడ భక్తులను అడిగితే ఏమంటున్నారంటే, నంది ముఖం విరిగినా శివభక్తి విరగలేదు, ఆలయం దెబ్బతిన్నా శక్తి తగ్గలేదు, అందుకే ఇప్పటికీ ఆ నందులకి పూజ చేస్తారు. ఈ ఆలంపూర్ దేవాలయం మనకి చెప్పే సందేశం ఏంటి అంటే, ఈ నంది విగ్రహాలు మనకి చెప్పేదేంటంటే, దాడులు జరిగాయి, అవమానాలు జరిగాయి, అయినా సరే మన సంస్కృతి నిలబడింది. అదే ఆలంపూర్ గొప్పతనం. ఈ దేవాలయంలో పురావస్తు ప్రదర్శనశాల కూడా ఉంటుంది. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి చూడవచ్చు. నాకైతే టైం లేదండి, అందుకని నేను చూడలేకపోయాను.
చివరగా ఈ దేవాలయానికి వచ్చిన వాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే, నంది ముఖాలు పగలగొట్టిన చరిత్ర మనకి బాధ కలిగించవచ్చు, కానీ అదే సమయంలో మన ధర్మం ఎంత బలమైనదో కూడా చెప్తుంది ఈ దేవాలయం. మొహం లేకున్నా నంది శివుడి వైపే ఇప్పటికీ చూస్తూనే ఉన్నాడు అదే భక్తితో. దేవాలయం బయటికి రాగానే మనకి కంచి కామాక్షి దేవాలయం కనపడుతుంది. అక్కడ లోపలికి వెళ్ళగానే ఈ దేవాలయం లోపల దర్గా కూడా ఉంటుంది. ఈ దర్గా గురించి మాత్రం నాకైతే ఏం తెలియదండి, తెలుసుకోవాలని కూడా నేను అనుకోవడం లేదు. కంచి కామాక్షి అమ్మవారిని దర్శించుకొని ఇంత గొప్ప దేవాలయాన్ని నా కళ్ళతో చూస్తున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను అన్న ఆనందం నా మనసులో నింపుకొని ఇక్కడి నుంచి వచ్చేసాను. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మళ్ళీ ఎంతో పురాతనమైన అద్భుతమైన దేవాలయంతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.